హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండి నల్ల చిలకల కూర వండుదామండి. అది ఎలా చేయాలో చూద్దాము. ఇది టేస్ట్గా ఉంటుంది, ఈజీగా తొందరగా అయిపోతుందండి. ఉడకబెట్టిన అవసరం లేదండి. ఫస్ట్ కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని మసాలా దినుసులు అండి, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ది బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగం, ఇలాచి అలాగా బోల్డ్ మసాలా వేసుకుని తర్వాత ఉల్లిపాయ, టమాటా నేను చాపర్లో చాప్ చేసేసుకున్నాను, అవి వేసుకుని బాగా వేయించుకోవాలండి. తర్వాత ఉప్పు, పసుపు, కారం ఈ రెండు వేయించేసుకున్నానండి. ఈ రెండు వేగడం వల్ల ఏంటంటే ఈ ఉల్లిపాయల పేస్ట్ అన్నిటికీ పట్టి మగ్గుతుందండి తొందరగా. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నానండి, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి, ఎంత కావాలంటే అంత. తర్వాత నేను చోలే మసాలా వేసానండి. చోలే మసాలా, సెనా మసాలా సపరేట్ సపరేట్గా ఉంటాయి, కానీ నేను రెండు వేసాను. కొన్ని బఠానీలు ఉడకబెట్టి నానబెట్టుకున్న బఠానీలు, కొంచెం రాజ్మా, శనగలు వేసుకున్నానండి. ఈ మూడు కాంబినేషన్లో చేస్తున్నాను నేను. అంటే కొన్ని కొన్ని ఉన్నాయని అవి కూడా వేసేసుకున్నానండి, వేస్ట్ అవుతాయని. ఈ మూడు కాంబినేషన్లో చేస్తున్నాను. కానీ కూర మాత్రం చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి శనగల కూర కట్టపెట్టి తినిపిస్తే వాళ్ళకి హెల్త్కి చాలా మంచిదండి. మా పాప అయితే నేను రెగ్యులర్గా శనగలు ఉడకబెట్టిస్తాను. అది తను తినకపోతే ఇలా కర్రీ చేయడమో, దాన్ని కట్లెట్ చేయడమో డిఫరెంట్గా చేస్తాను, తను తింటుంది. పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.